హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వాలంటీర్లకు పదివేల రూపాయల జీతాలు ఎప్పటి నుంచి ఇస్తారో, అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉందా లేదా అనే దానికి సంబంధించి ఈ రోజున జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తిగా ఇప్పటి వరకు అసలు వాలంటీర్ వ్యవస్థ లేదని, లేని వారికి జీతాలు అనేది ఈ విధంగా పదివేల రూపాయలకు పెంచాలని బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత అప్డేట్ తెలుసుకునే ముందుగా అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండబోతుందా, అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రస్తుతం కొత్త వారిని తీసుకునే ఉద్దేశం అనేది ఉందా, కొత్తగా రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మూడు వేల రూపాయలు అనేది అందజేస్తామని తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చింది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఈ యొక్క వీడియోలో పూర్తి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో ముందుగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థను అసలు పూర్తిగా ప్రభుత్వంలో కలుపుకోకుండా కాంట్రాక్ట్ పద్ధతిన ఈ యొక్క వాలంటీర్ని అయితే తీసుకోవడం జరిగింది. అంటే కాంట్రాక్ట్ పద్ధతి అంటే ఏమిటంటే సంవత్సరం రోజుల పాటు వాలంటీర్లు అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరొక సంవత్సరం రోజులు మరొక కాంట్రాక్ట్ పద్ధతిని అంటే వీరిని రెన్యువల్ అనేది చేసుకునే విధానంలో వాలంటీర్లు అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం అనేది పూర్తి అనేది అయినట్లయితే తర్వాత సంవత్సరంలోకి కంటిన్యూ అనేది అవ్వాలంటే వాలంటీర్లకు మరొక సంవత్సరం రెన్యువల్ అనేది చేస్తూ రావడం జరిగింది. దీనికి సంబంధించి వాలంటీర్లను నియమించే తప్పుడే దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థను తీసుకునే సమయంలో అంటే వాలంటీర్లుగా ఎవరైతే జాయిన్ అనేది అవుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మొదట్లోనే కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్ల దగ్గర నుంచి కాంట్రాక్ట్ పద్ధతిని అంటే ఈ యొక్క రెన్యువల్ విధానంలో వాలంటీర్లు తప్పనిసరిగా సంతకాలు అనేది పెట్టి లెటర్లు కూడా అందజేయడం జరిగింది. అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఎప్పటి వరకు అవసరం ఉంటుందో అప్పటి వరకు మేము వినియోగించుకుంటాము. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను తొలగించాలి అనుకున్నట్లయితే ఏ క్షణంలోనే తొలగించుకోవచ్చని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలోనే ఏం చేసిందంటే వాలంటీర్ల దగ్గర నుంచి సమ్మతి పత్రాలు అయితే తీసుకోవడం జరిగింది. అదే సమ్మతి పత్రాలను కంటిన్యూ అనేది చేస్తూ అంటే రెన్యువల్ అనేది చేస్తూ రావడం జరిగేది. అయితే రెండు వేల ఇరవై మూడు వరకు ఏం చేసిందంటే ఆ యొక్క గడిచిన మూడు సంవత్సరాల పాటు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ రావడం జరిగింది. అంటే సంవత్సరం రోజులు పొడిగించుకుంటూ అంటే రెన్యువల్ అనేది చేసుకుంటూ రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు తర్వాత ఏం జరిగిందంటే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి హైకోర్టులో కేసు అనేది వేయడం వలన రెన్యువల్ అనేది చేయకుండా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను అలాగే కొనసాగిస్తూ వారికి జీతాలు అనేది గత ప్రభుత్వం హయాంలో అందజేస్తూ రావడం జరిగింది. అంటే అటు వాలంటీర్లను రెన్యువల్ అనేది చేయలేదు, అలాగే వాలంటీర్లను ప్రభుత్వంలో కలపకుండా అంటే వాలంటీర్ను ప్రభుత్వంలో కలపకుండా కూడా వీరి ద్వారా పనులు అనేది చేపించుకుంటూ ప్రతి నెల వారికి జీతాలు అనేది గత ప్రభుత్వ హయాంలో ఇస్తూ రావడం జరిగింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికల సమయంలో వాలంటీర్లకు జీతాలు అనేది పదివేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇదే సమయంలో వాలంటీర్లంతా ఏం చేశారంటే చాలా వరకు రాజీనామాలు కూడా చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ రోజున జరిగిన సమావేశంలో ఏం చెప్పారంటే బాల వీరాంజనేయులు గారు, అయితే మేము అధికారంలో ఉన్నప్పుడు అంటే అయితే మేము ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతాలు అనేది పెంచుతామని హామీ అనేది ఇచ్చాము. ఇప్పుడు వాలంటీర్లకు జీతాలు అనేది పెంచాలనుకున్నట్లయితే అసలు వాలంటీర్ వ్యవస్థే ప్రస్తుతం లేదని దీనికి సంబంధించిన ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అంటే రెండు వేల మూడు తర్వాత రెన్యువల్ అనేది చేయలేదు కాబట్టి అంటే అప్పటితో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది ముగిసింది. రెన్యువల్ కనుక చేస్తున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తూ ఉండేది. ప్రస్తుతం వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పదివేల రూపాయలు అనేది ఇచ్చేవాళ్ళము. అసలు రెండు వేల మూడు తర్వాత వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. మేము ఉందనుకుని గత మేము వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంది అనుకుని గడిచిన రెండు నెలలకు సంబంధించి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా రెండు నెలల పాటు వాలంటీర్లు అసలు ఎటువంటి వర్క్ అనేది చేయకపోయినా కూడా రెండు నెలల జీతాలు అనేది వారికి అందజేశాము. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగించాలనుకున్నా లేదా వారికి పదివేల రూపాయల జీతాలు అనేది అందజేయాలనుకున్నా అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది రెన్యువల్ అనేది చేయని కారణంగా అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి ప్రస్తుతం ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోలేకపోతున్నట్లు ఆయన అయితే ఈ రోజున ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు, వీరికి లేని వారికి పదివేల రూపాయల జీతాలు అనేది మేము పెంచలేమని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ప్రస్తుత ప్రభుత్వానికి వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలి లేదా వాలంటీర్ కొత్త వారిని తీసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇచ్చుకొని కొత్త వారిని నియమించుకునే దానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ప్రస్తుతానికి మాత్రం వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా లేనట్టు ప్రస్తుతానికి వారైతే స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అంటే దీనికి సంబంధించి గతంలో లేని వారితో కూడా అంటే రెండు వేల మూడు తర్వాత రెన్యువల్ అనేది చేయలేదు కాబట్టి అసలు వాలంటీర్లు అనేది లేరు కాబట్టి లేని వారి ద్వారా కూడా గతంలో చాలా మంది రాజీనామాలు అనేది చేపించారని, లేని వారి చేత ఏ విధంగా రాజీనామాలు అనేది చేపించారు అనే దాని మీద కూడా ఆయన అయితే స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి ప్రస్తుతం ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోలేకపోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇకపోతే వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రస్తుతానికైతే ముగిసింది కాబట్టి గతంలో మనకు తెలుగుదేశం పార్టీ ఏం చెప్పిందంటే మనకు జనవరి తర్వాత నుంచి జన్మభూమి కమిటీలు అనేది రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం వాలంటీర్లకు ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ అనేది నియమించారు కాబట్టి ఏదైతే ఈ యొక్క జన్మభూమి కమిటీలు అనేది ఉన్నాయో ఈ యొక్క జన్మభూమి కమిటీల ద్వారా వంద ఏళ్లకు పైగా లబ్ధిదారులకు కొంతమంది ఈ యొక్క జన్మభూమి కమిటీలోని లబ్ధిదారులను నియమించి వారికి అవసరమైన అన్ని రకాల పనులు అనేది పూర్తి అనేది చేసుకోవడంతో పాటు పంచాయతీల వారీగా అలాగే మండలాల వారీగా జిల్లాల వారీగా కొంతమంది సంబంధిత వ్యక్తులను నియమించుకొని వెంట వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి సమస్యలు అనేది ఉన్నా వెంట వెంటనే రెక్టిఫై అనేది చేసి ఈ యొక్క గ్రామ సభల ద్వారా లబ్ధిదారులు ఎంపిక చేసే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు మనకు జనవరి నుంచి ఏదైతే గ్రామ సభల ద్వారా ఈ యొక్క జన్మభూమి కమిటీలు అనేది తీసుకురాబోతున్నట్లు గతంలో నాకు అప్డేట్ అనేది రాబోయింది. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే త్వరలోనే ఈ యొక్క జన్మభూమి కమిటీల ద్వారా లబ్ధిదారులను ఎంపిక అనేది చేసుకుని ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నా లేదా వెంట వెంటనే ఏదైనా సరే పనులు అనేది జరగాలి అనుకున్నట్లయితే లబ్ధిదారుల ఎంపిక విషయంలో కావచ్చు ఇటువంటి వారన్నిటికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే మనకైతే తీసుకోబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క డేటా మొత్తాన్ని ఏ విధంగా కలెక్ట్ అనేది చేయబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న సంబంధిత వ్యక్తులకు సంబంధించిన డేటా అనేది సేకరించాలంటే గత ప్రభుత్వ హయాంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా ప్రజలు అందరికీ సంబంధించిన డేటా అనేది అయితే సేకరించడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే రియల్ టైం గవర్నెన్స్ అనే ఒక విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క రియల్ టైం గవర్నెన్స్ కి అయితే కనెక్ట్ అనేది చేయడం జరిగింది. ఆర్టీజీఎస్ కి అయితే కనెక్ట్ అయితే చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తిరిగి ఆ యొక్క ఆర్టీజీఎస్ విధానాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు, ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన పూర్తి సమాచారం దీనికైతే లింక్ అయితే చేయబోతున్నారు. ఇక మీదట ఎటువంటి ప్రభుత్వ పథకాలు కావాలనుకున్నా, ఎటువంటి ప్రభుత్వ పథకాలు వారికి అందజేయాలన్నా సరే ఈ యొక్క డేటా ఆధారంగా మాత్రమే లబ్ధిదారుల ఎంపిక అనేది చేయబోతున్నట్లు, దీనికి కనుక లింక్ అనేది చేసినట్లయితే ఎప్పటికప్పుడు వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి సంబంధించి ఎంపిక అనేది చేయడంలో ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండదనే ఉద్దేశంతో ఈ యొక్క రియల్ టైం గవర్నెన్స్ మరొకసారి అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం కొంతమేర మాత్రమే ఇది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. రానున్న రోజుల్లో పూర్తిగా లబ్ధిదారులకు సంబంధించిన అన్ని రకాల వివరాలు అనేది ఆన్లైన్ అయితే చేయబోతున్నారు. ఇకపోతే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు అనేది ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు కాబట్టి ఈ యొక్క హామీకి ప్రస్తుత ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క సంవత్సరం అనేది ముగిసింది కాబట్టి వచ్చే ఏడాదిలో ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే nirudyoga bruthi పథకానికి వచ్చే ఏడాదిలో ప్రారంభించబోతున్నట్లు, వచ్చే ఏడాదిలో మాత్రం తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ మూడు వేల రూపాయలు అనేది వారికైతే అందజేయబోతున్నారు. అయితే ఇది ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారా, రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇస్తారా, ఎంతవరకు చదువుకోవాలి అనే దానికి సంబంధించి మనకు ఈ యొక్క పథకం ప్రారంభించిన వెంటనే మనకు ఎలిజిబిలిటీకి సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. గతంలో మనకు నిరుద్యోగులకు సంబంధించి ఎవరైతే చదువుకున్న విద్యార్థులు అంటే డిగ్రీ లేదా ఆపై చదువులు చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది వారికి అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం మూడు వేల రూపాయలకి అనేది పెంచారు కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించడానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు వేల ఇరవై తొమ్మిది పూర్తి అనేది అయ్యే లోపల తప్పనిసరిగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అలాగే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి ఈ రోజు వచ్చిన తాజా అప్డేట్ ఏమిటంటే అసలు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఇప్పటివరకు రెన్యువల్ అనేది చేయని కారణంగా అంటే గత ప్రభుత్వ హయాంలో రెన్యువల్ అనేది చేయని కారణంగా వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా ప్రభుత్వంలో కలపనందుకు గాను పూర్తిగా ఈ యొక్క వ్యవస్థ అనేది లేదనే ఉద్దేశంతో ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి పదివేల రూపాయలు అనేది జీతాలు అనేది పెంచడం కానీ లేదా వాలంటీర్ వ్యవస్థ కొనసాగించడంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నట్లు ఈ రోజున మంత్రి బాల వీరాంజనేయులు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వాలంటీర్లకు సంబంధించి కొనసాగించాలా వద్దా అనే దానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్లు అయితే తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు.